హలో ఫ్రెండ్స్, హాయ్, నా పేరు ప్రసాద్. ఈరోజు ఎపిసోడ్ రివ్యూ అయితే చాలా ఫన్నీగా ఉంది, చాలా ఫన్నీ ఎలిమెంట్స్ ఉన్నాయి, మొత్తం ఫన్నీయే, కంప్లీట్గా కామెడీనే ఇవాళ ఉన్న ఎపిసోడ్ మొత్తం. అవేందో ఒక్కొక్కటి క్లియర్గా చెప్పుకుందాం. సోనియా గురించి ఆదిత్య గారు సోనియాకి మణికంఠకి క్లాస్ తీసుకున్నారు. ఏ రోజు లేనిది ఇవాళ ఆయన నోరు విప్పిండు. ఇద్దరికి క్లాస్ తీసుకుంటే ఇద్దరు కూడా నోరు మీద వేలేసుకుని తీయలే, అంతగా క్లాస్ తీసుకున్నారు, చాలా పర్ఫెక్ట్ తీసుకున్నారు. అదేందో చూద్దాం. అదేవిధంగా సీత అండ్ నైనిక వీళ్ళిద్దరూ విష్ణుప్రియ గురించి బ్యాక్ పిచ్చింగ్ చేస్తారు, అదేంటిదో తెలుసుకుందాం. అదేవిధంగా నబీల్ కూడా విష్ణుప్రియ కన్నా నైనిక చాలా బెటరు గేమ్స్లో టాస్క్లో అని అంటాడు. అది మరి దేని గురించి మాట్లాడింది ఏందనేది అది చూద్దాం. అదేవిధంగా ఇప్పుడు సోనియాని అండ్ పృథ్వీ, నిఖిల్ వీళ్ళ ముగ్గురిని అయితే కబడ్డీ కబడ్డీ ఆడింది. ఒక 10 నిమిషాలు నవ్వుకుంటారు మీరు చెప్పిన తర్వాత. సీత వాళ్ళ గురించి చెప్పింది, ఏం చెప్పింది అసలు చిన్నోడు పెద్దోడు గురించి ఏం చెప్పింది పెద్దమ్మ అనేది చూద్దాం. ఓకేనా? చాలా స్వీట్ అండ్ షార్ట్గా ఒక 8 to 10 మినిట్స్లో కంప్లీట్ చేస్తా, చూద్దాం. ఫస్ట్ ఈ ఎపిసోడ్ రివ్యూ చూస్తే మూడవ టాస్క్ జరిగింది నిన్న. ఆ టాస్క్ పట్టుకునే ఉండు లేదా పగిలిపోతుంది అనే టాస్క్ జరిగిందన్నమాట. ఈ టాస్క్ టర్మ్స్ ఏంటంటే ఒక 15 మినిట్స్ ఒక ఫ్రేమ్ ఉంటుంది, ఆ ఫ్రేమ్ మీద నిలబడాలి. దానికి ఒక హ్యాండిల్ ఉంది, ఆ హ్యాండిల్ని ఇలా ముందుకు లాగి పట్టాలి, లాగి పట్టుకొని ఉండాలి. వెనక పెద్ద బెలూన్ పెట్టారు. ఈ మనం హ్యాండిల్ ఉందిగా, హ్యాండిల్కి ఒక మేక్ ఉంది. మనం కనుక లూజ్ చేసి ఇలా ఎన్నికంటే ఆ హ్యాండిల్కి ఉన్న మేక్ వెళ్ళి ఆ బెలూన్ గుచ్చుకుంటుంది, అది పగిలిపోతుంది అనమాట. అలా పగిలిపోతే ఆట నుంచి వైదొలగాలి, వాళ్ళు ఓడిపోయినట్టు, మిగతా వాళ్ళు గెలిచినట్టు. ఇది గేమ్. ఫస్ట్ 15 మినిట్స్ గనక ఇద్దరు ఉంటే ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఇంట్లోకి రాకుండా ఆపొచ్చు. దాని తర్వాతకి 15 నిమిషాల కంటే ఎక్కువ, 15 నిమిషాల కంటే ఎక్కువగా ఇలానే నిలబడి వాళ్ళు ఇక ఎంతసేపు అయినా ఉండండి, వాళ్ళు ఎవరన్నా ఒకరు గివ్ అప్ ఇచ్చే వరకు, ఎవరన్నా ఒకరు వాళ్ళ బెలూన్ పగిలే వరకు ఆ ఆట కొనసాగుతూనే ఉంటుంది. అలా ఉన్న వాళ్ళకి ఎవరైతే ఉంటారో వాళ్ళు విజేత అవుతారు. వాళ్ళకి bigg boss కొన్ని బెనిఫిట్స్ అయితే ఇస్తాడు, అవి చాలా ఉపయోగకరంగా ఉంటాయని అయితే తెలియజేసిండు. ఇది గేమ్. ఇక గేమ్ స్టార్ట్ అవుతుంది. కాంతారా క్లాన్ నుంచి నబీల్ వచ్చి పట్టుకుంటాడు, నిఖిల్ క్లాన్ నుంచి వచ్చి పృథ్వీ పట్టుకుంటాడు. ఇక పట్టుకుంటారు. మిగతా వాళ్ళందరూ పాటలు, సాంగ్స్, డ్యాన్సులు, హుషారులు అన్నీ జరుగుతాయి. మొత్తానికి 15 మినిట్స్ కంప్లీట్ అవుతుంది. 15 మినిట్స్ కంప్లీట్ అయిన తర్వాత bigg boss అనౌన్స్ చేస్తాడు. bigg boss ఏమని అనౌన్స్ చేస్తాడంటే, 15 మినిట్స్ మీరు కంప్లీట్ చేసారు కాబట్టి విజయవంతంగా ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపడానికి అర్హత పొందారు. ఇక మీరు ఎవరికి bigg boss ఇచ్చే బెనిఫిట్స్ పొందాలనుకుంటున్నారో వాళ్ళు ఇక కంటిన్యూ చేయండి. మీలో ఎవరు ఓయలు దొలుగుతారో అప్పటి వరకు కొనసాగుతుంది అనేది కొనసాగుతుంది. భయ్యా 15 నిమిషాలు ఎక్కడ, 3 గంటలు ఎక్కడ, 3 గంటలు కొనసాగింది. నైట్ చూసి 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 3 అయింది.
12కి స్టార్ట్ అవుతుంది, 3 వరకు రన్నింగ్లోనే ఉంది మొత్తం కంప్లీట్గా. నిద్ర అంత చూసేటోళ్ళకి, ఆడ ఉన్న వాళ్ళకి అంతా ఊగుతురు కొంతమంది నిద్రకి. 3 అయింది, అప్పటి వరకు పట్టుకునే ఉన్నారు. మధ్య మధ్యలో బిగ్ బాస్ కొంత ఎంటర్టైన్ చేసిండు. ఏం చేసిండంటే మధ్య మధ్యలో పృథ్వీ ఒక పాట పాడు అని అంటే పృథ్వీ ఉండిపోరాదే అన్న పాట ఆయన పాడతాడు. దాని తర్వాతకి నబీల్ అంటాడు, ఎవరి కోసం పాడిండో అడగండి అడగండి బిగ్ బాస్, ఈ బిగ్ బాస్ హౌస్లో అంటే బిగ్ బాస్ అడుగుతాడు, పృథ్వీ బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళలో ఎవరి కోసం ఈ పాట నువ్వు పాడావు అంటే నేను విష్ణుప్రియ కోసం పాడా బిగ్ బాస్ అని చెప్తే విష్ణుప్రియ బయట వాళ్ళకి డిజిటల్ టీవీ పెడతారు, అక్కడ చూస్తుంది, ఓ పొంగిపోతుంది మామూలుగా కాదు. మనకి ప్రోమోలో ఈ ఎపిసోడ్లో కూడా మీరు చూస్తే మా ఆనందించవచ్చు. నేను ఫుల్ ఎంజాయ్ చేసారు వాళ్ళు బయట చెప్తున్నమాట. ఆ విధంగా సాగింది. దాని తర్వాతకి విష్ణుప్రియనేమో వీళ్ళ టీం కాంతార నబీల్ సైడు చేస్తుంటారు అనమాట. మధ్యలో సంచాలకుడుగా వ్యవహరించింది మణికంఠ. మణికంఠకి బిగ్ బాస్ చెప్తుంటారు మధ్య మధ్యలో. ఏం చెప్తాడంటే, మణికంఠ నీకు కనుక ఒక ఛాన్స్ ఇచ్చినట్లయితే నువ్వు ఎవరి బెలూన్ని పగలగొట్టడానికి ప్రయత్నిస్తావు అంటే బిగ్ బాస్ నేను ఎవరిది పగలగొట్టను, వాళ్ళకేం వాళ్ళు ఆడుకుంటారు అని చెప్తాడు. చెప్తే లేదు లేదు ఒక అవకాశం నీకు ఇస్తే ఎవరిది చేస్తావంటే నాకు అలాంటి అవకాశం ఇస్తే మా క్లాన్ ఎందుకు పగలగొట్టుకుంటా బిగ్ బాస్, పక్క క్లాన్ వాళ్ళనే పగలగొడతా కదా, కాబట్టి నబీల్ బెలూన్ని పగలగొడతా, అది కాక నబీల్ కొంచెం హెల్త్ సిక్కుగా ఉన్నాడు అని ఏదో చెప్పేస్తాడు అనమాట. చెప్పేస్తే చూశావా మణికంఠ, మాట మార్చిన మణికంఠ అని బిగ్ బాస్ అంటాడు. ఆ వాయిస్ తోటి ఆ లౌడ్ తోటి మంచి చాలా బాగా అనిపిస్తుంది, అరే అన్నట్టుగా అనిపిస్తుంది, బాగుంటుంది. ఈ విధంగా ఫైనల్గా మొత్తానికి 3 అవర్స్ అవుతుంది. ఒక మొత్తానికి నబీల్ గివ్ అప్ ఇస్తాడు. ఇక అతను చేతులు అంటే కొంచెం ఏదో సరే అది అయితే గివ్ అప్ ఇస్తాడు. ఇచ్చి శక్తి క్లాన్ వాళ్ళకి కంగ్రాచులేషన్స్, నేను గివ్ అప్ ఇస్తున్నా అని చెప్పేసి నబీల్ అయితే తీసేసి దిగేస్తాడు. ఇక ఆ ఫ్రేమ్ దిగుతాడు. దిగిన తర్వాత ఇక పృథ్వీ తర్వాత దిగుతాడు, వదిలేస్తే బెలూన్ పగిలిపోతాయి అనమాట. తర్వాత బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు శక్తి క్లాన్ వాళ్ళు విన్ అయినట్టు. తర్వాతకి బయట గార్డెన్ ఏరియాలో పెడతారు కదా, ఏం పెడతారు, మన బోర్డు పెట్టారు, 12 వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అని బోర్డు పెట్టారు కదా. ఆ బోర్డులో ఆల్రెడీ ఒకటి కాంతారా క్లాన్ వాళ్ళు గెలుచుకున్నారు కాబట్టి వాళ్ళది ఒక బోర్డు ఉంది. తర్వాతకి ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ బోర్డు తీసేసి వాళ్ళది పెట్టుకున్నారు. ఇప్పుడు వీళ్ళు వెళ్ళి ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ తీసేసి వీళ్ళ బోర్డు పెట్టుకున్నారు శక్తి క్లాన్ అని. ఈ విధంగా ఆ టాస్క్ అయిపోయింది. తర్వాతకి వెళ్ళిరు, చాలా లేట్ అయింది కాబట్టి ఎవరు కూడా పెద్ద గుసగుసలు వెళ్ళిరు, వెంటనే బొజ్జున్నారు. మార్నింగ్ కూడా 11కి లేపారు. 11 తర్వాత స్టార్ట్ అవుతుంది. ఏం స్టార్ట్ అవుతుంది, ఇక కుకింగ్ దగ్గర అందరు బ్రష్ అదంతా అయిపోతుంది, డ్యాన్స్లు అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇక కుకింగ్ దగ్గర ఫస్ట్ శక్తి క్లాన్ వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసుకుంటారు, రెడీ చేసుకుంటారు, ప్రిపేర్ చేసుకుంటారు. చేస్తుంటే ఎండింగ్ దాకా వస్తుంది. లేట్గా లేచారు కదా, కొద్దిగా ఆకలి అవుతుంది యువతలో కూడా. కాంతా క్లాన్ వాళ్ళకి వాళ్ళందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఎదురు చూస్తుంటారు. వీళ్ళది అయిపోతే వెంటనే మనం దూకి రంగంలోకి మనం కూడా టపా టపా ఏదో చపాతో దోషాలు వేసుకుని తినేద్దామని చూస్తుంటారు అనమాట. అవతల సోనియా, నిఖిల్ వీళ్ళు ప్రిపేర్ చేసుకుంటారు. ఆల్మోస్ట్ ఎండింగ్లోకి వస్తుంది. ప్రేరణ వచ్చి ఇట్లా చూస్తుంది, ఆడికి వచ్చి ఎలా వండుతారు, ఏంది, ఏం చేసుకుంటారు వీళ్ళని.
మన మేడం గారు ఉన్నారుగా పెద్దమ్మ, పెద్దమ్మ అంటది సోనియా, అబ్బా ప్రేరణ ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపోవా, నువ్వు ఇక్కడికి వచ్చి వాళ్ళు నిలబడి చూస్తుంటే మాకు చాలా ప్రెషర్గా అనిపిస్తుంది, ప్లీజ్ వెళ్ళిపోవా అంటది. ఒక్కసారి అవతలున్న విష్ణుప్రియ సీత వాళ్ళందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు, ఇదేంటే ఆడుంటే ఏమవుతుంది అన్నట్టుగా చూసుకుంటారు. తర్వాత ప్రేరణ ఇది పోదు, ప్రేరణ జిజ్జు పోదు, అట్లా నేనుంటే మీకేమవుతుంది అని ఇట్లా కాలు ఊపుకుంటే ఇలా చూస్తుంటుంది, ఇంకెక్కువ చేస్తుంది ప్రేరణ. ఇలాంటి చేస్తుంటే అనుకున్న సీత వాళ్ళ చీఫ్ పిలుస్తుంది, ఒసేయ్ ప్రేరణ రావే రా అని పిలిస్తే ఆమె వెళ్ళిపోతుంది, ఇక ఆడ కూర్చుంటారు. ఈ విధంగా మన పెద్దమ్మ ఆనే స్టార్ట్ చేసింది. తర్వాతకి అయిపోయింది, ఈడైపోయిందా, పెద్దమ్మ తిన్నది, తిన్న తర్వాత వెళ్ళారు నిఖిల్ పెద్దమ్మ ఇద్దరు కూర్చురు. పెద్దమ్మ అంటే సోనియా నా దృష్టిలో ఇద్దరు కూర్చురు. ఇక కూర్చొని బాధగానే కొడుతురు. అరే నిఖిల్, నువ్వు అసలు ఫస్ట్ వీక్ వచ్చిన తర్వాత అందరు బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళందరి హార్టులు కొల్లగొట్టాలి, విన్ అవ్వాలని చెప్పేసి గెలుచుకోవాలి వాళ్ళ హార్ట్స్ అనేది నువ్వు బాగా సర్వీసులు చేసి అవి చేసి ఇది చేసి మొత్తానికి చేసినావు. వాళ్ళు మొత్తానికి అయితే నిన్ను కూడా యాక్సెప్ట్ చేసిరు. చేసిన తర్వాత వాళ్ళకంటూ ఒక మ్యాచింగ్ ఉంటుంది, ఒక బ్యాలెన్స్ ఉంటుంది, ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ని అవి నువ్వు రీచ్ అయినవారా? రీచ్ అవ్వలేదు కాబట్టి ఇలా ఈ పరిస్థితి. ఇలా నీ చీఫ్ నువ్వు ఉండి నీ క్లాన్ నుంచే బయటికి వెళ్ళిన సీత క్లాన్లోకి వెళ్ళడానికి అందరూ మొగ్గు చూపిరు, కానీ మిగతా వాళ్ళు ఎవరైనా చూపిరారా? నేను పృథ్వీ తప్పితే ఎవరైనా రావడానికి ఇష్టపడరు అసలు నీ క్లాన్కి. అది నువ్వు చేసింది. నువ్వు వాళ్ళ హార్ట్స్ గెలుచుకున్నప్పుడు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యే విధంగా ఉండాలి, కనీసం బ్యాలెన్స్ చేసే విధంగా ఉండాలి కదా. ఆ స్కిల్ లేదురా నీకు అనేసి అయితే నాలుగు మొట్టికాయలు వేస్తుంది, ఇదిరా బిడ్డ అని చెప్తుంది. మొత్తానికి నిఖిల్ అని ఊపేస్తాడు. ఇంకొకరు ఎవరో పెట్టిరు, విష్ణుప్రియ పెట్టింది, దద్దోజనం ఒకటంట పులిహోర ఒకటంట, ఈ చిన్నోడికి పెద్దోడికి. మళ్ళీ చిన్నోడు పెద్దోడు ఎవరు అనుకున్నారు, చిన్నోడు అంటే పృథ్వీ, పెద్దోడు అంటే నిఖిల్. వాళ్ళు పెట్టుకున్న పేర్లు. వీళ్ళకి పెద్దమ్మ సోనియా, సీత, వీళ్ళందరూ బయట వీళ్ళంతా పేరు పెట్టుకున్నారు అన్నమాట. అట్లా నిక్ నేమ్స్ చిన్న బయటకు వస్తున్నాయి ఆ నిక్ నేమ్స్ ఏంటనేది. ఇంకొకటి సీత, సీత కామెడీ చేసింది అయ్యా ఈ చిన్నోడు పెద్దోడు పెద్దమ్మ గురించి. మైండ్ బ్లోయింగ్ అసలు. 24/7 చూసినా కూడా మాకు ఎవరికి చూపించలేదు ఈ సీన్లు జరిగినాయా అనేది. మా ఇవాళ సీత కనుక ఆడ స్విమ్మింగ్ పూల్ దగ్గర వాళ్ళు కూర్చొని బాతకాన్ని కొడుతూ చెప్తే కనుక అవి బయటకు వచ్చినాయి. ఎవరికి తెలియదు, నాకు తెలియదు, ఆదిరెడ్డికి తెలియదు, ఎవరికి తెలియదు, అసలు లైవ్లో రాలే ఆ సీన్లు, అవి చూపిలే. అవి ఏంటంటే సీత ఇక వాళ్ళని అనుకరిస్తుంది. ఏం చెప్తుంది అంటే, అరే చిన్నోడా ఫ్రూట్స్ తిన్నానా, ఫ్రూట్స్ తినరా అని యాపిల్స్ అవి ఫ్రూట్స్ ఉంటాయి కదా అవి కట్ చేసి మంచిగా పెట్టి తినిపిస్తుంది. తినరా తిను, పెద్దోడా చిన్నోడు ఫ్రూట్స్ తింటాడు, ఇచ్చే వానికి ఇచ్చే ఇచ్చే అని పెడతారంట. ఇప్పుడు పెద్దోడు పెద్దమ్మ పెద్ద ఫ్రూట్స్ తినరంట, ఫ్రూట్స్ ఎక్కువ తినేది చిన్నోడు అంటే పృథ్వీ. ఇది తీసుకు చిన్నోడా తినరా తినరా అంటదంట. చిన్నోడా పెద్దోడా తిన్నరా లేదురా మీరు, పదండి తిందాం పద, తీసుకురావాలన్నా ప్లేట్స్ ఆడబెట్టిరు కడిగేసి తీసుకొస్తా పదండి, రైస్ చల్లగా ఉందా నేను వేడి చేసి తీసుకొస్తా నడు. ఇలా వాళ్ళ బాండింగ్ ఇలా. ఓహో పెద్దమ్మకి చిన్నోడికి పెద్దోడికి ఈ బాండింగ్ ఇలా ఉందా? మరి మాకు తెలియదు కదా. బయటికి బిగ్ బాస్ ఎప్పుడైనా చూపించిండా? ఒక్కసారైనా ఒక్క శాతం చూపించిండా? చిన్నోడా పెద్దోడా అంటూ ఆ ఫ్రూట్స్ చిన్నోడికి పెద్దోడికి, పెద్దోడా నేను అన్నం తీసుకొస్తారా, పెద్దోడా కాఫీ తాగుతావారా టీ తాగుతావారా, ఆ పెద్దోడా చిన్నోడా నడవండి స్నానాలు చేద్దరు, పదండి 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 స్నానాలు చెయ్యండి రా, పదండి టవలేసుకో టవలేసుకో తీసుకో పద. ఆడ వాష్రూమ్ బాత్రూమ్ తీసుకెళ్ళిన తర్వాత పెద్దోడా హాట్ వాటర్ వస్తున్నాయా లేదా, చల్లనీళ్ళతో చేస్తావా, చిన్నోడా వస్తున్నాయా చేసినాను చేసినాను, సబ్బు అయిపోయిందా తీసుకురావాలనా అంటే పెద్దమ్మకి పెద్దోడికి చిన్నోడికి వీళ్ళ మధ్య బాండింగ్ ఇలా ఇట్లా ఈ రేంజ్లో కూడా ఉందని అసలు తెలియదు. 24/7 చూసే వాళ్ళకి ఎవరికి కూడా తెలియదు. ఆ సీన్లు కట్ చేసారు, అసలు రాలే బయటికి. ఇవాళ సీత చెప్తే అనిపించింది, ఓహో ఇలా ఉందా వీళ్ళ బాండింగు, అందుకేనా చిన్నోడు పెద్దోడు పెద్దమ్మ దగ్గరనే ఉంటున్నారు, పెద్దమ్మ సేవలను పొందుతున్నారు, పెద్దమ్మ నాలుగు అక్షంతలు ఇస్తే తీసుకుంటున్నారు అని అనిపించింది. రియల్లీ నాకైతే అంతే అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. రియల్ ఆ విధంగా ఉంది అనమాట. ఇక మనం ఇంకొక విషయం ఏం చెప్పుకోవాలి, ఆదిత్య గారు సోనియాకి అండ్ మణికంఠకి క్లాస్ తీసుకున్నారు. మరి ఎలా తీసుకున్నారు క్లాస్ అనేది చూద్దాం. ఆదిత్య సీరియస్గా వస్తాడు. మన పెద్దమ్మ అప్పుడే నిఖిల్ క్లాస్ తీసుకొని అమ్మయ్య ఇలా కోట అయిపోయింది అని ప్రశాంతంగా కూర్చుంటది. ఆదిత్య వస్తాడు, వచ్చేసి సోనియా గారు మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మీరు ఫీల్ కావద్దండి, నేను ఎందుకంటే నేను ఈ వారం వెళ్ళిపోవచ్చు అంటే ఆదిత్యని ఏమనుకున్నాడు, ఈ వారం నేను వెళ్ళిపోతానేమోలే, మణికంఠ వీళ్ళందరూ కూడా ఆల్రెడీ ఎలిమినేషన్లోకి వెళ్ళి మళ్ళీ వచ్చారు కదా, నబీల్ చూస్తే నబీల్ కొత్తగా వెళ్ళినా నబీల్ ఫాలోయింగ్ గట్టినే ఉంటుంది, నబీల్ మంచిగా పర్ఫామ్ చేస్తుంది కాబట్టి బాగానే ఉంటుంది, ఇక అందరితో పోల్చుకుంటే నాకే సరిగ్గా ఓటింగ్ పడతలేదేమో, నేను వెళ్ళిపోతా అనుకుని ఫిక్స్ అయ్యి ధైర్యం చేసి వచ్చిండు పెద్దమ్మ దగ్గరికి. వచ్చి సోనియా గారు మీకు ఒకటి చెప్తా, మీరు ఏమనుకోవద్దండి అనేసి ఇక మొదలెట్టిండు. మీరు ఫస్ట్ వీక్లో 3 days మాత్రమే ఆడారండి గేము, అక్కడ మీ ఒరిజినాలిటీ అవపడేది. తర్వాత నుంచి అవపడలే, తర్వాత నుంచి మీరు ఆ ఇద్దరితోనే తిరుగుతున్నారు, మీరు ఆ ఇద్దరితోనే గుసగుసలు, ఆ ఇద్దరితోనే సోఫాలు, ఆ ఇద్దరితోటే కంప్లీట్గా మీరు ఆ ఇద్దరితోటే ఉంటారు. అసలు మీ వాయిస్ ఎటుపోయిందండి? ఏదైనా ఉంటే వచ్చేసి నామినేషన్లు ఏదో డబడబడ ఏదో మాట్లాడుతున్నారు, అవతలు అంటేనేమో మీరు రిసీవ్ చేసుకోవట్లే, మీరంటేనేమో అవతల వాళ్ళు రిసీవ్ చేసుకోవాలంటున్నారు. ఈ రకంగా ఉంది, మీరు కంప్లీట్గా ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు కావచ్చు అందరూ, ఇప్పుడు మా క్లాన్కి వచ్చిన తర్వాత నేను వింటున్నా ఇంకా చాలా దారుణంగా ఉందండి పరిస్థితి. అసలు చాలా రాంగ్గా పొట్రే అవుతుంది మీ గురించి బయట. అసలు మిమ్మల్ని ఒక రాక్షసితో పోల్చుకుంటారు బయట పబ్లిక్. అసలు కనుక మీరు నేను వెళ్ళిపోతా తర్వాతకి నాకంటే లేదు, నాకు అంత ఫాలోయింగ్ చాలా రోజులు అయిపోయింది కాబట్టి నేను వచ్చి నాకు లేదనుకుంటున్నా, నేను వెళ్ళిపోతాను అనుకుంటున్నా. నా తర్వాత మీరు నా విషయంలో ఖచ్చితంగా ఉంటారు మళ్ళీ, నా తర్వాత నా వెనకంగా పడి మీరు రావాల్సిందే బయటికి. కానీ నేను ఇప్పుడు ఎలిమినేషన్ అయినా నేను హ్యాపీగా వెళ్ళగలుగుతా, ఎందుకంటే నా మీద పెద్దగా బ్యాడ్ ఇంప్రెషన్ అయితే రాదు బయట, 100% అది. మీరు కనుక ఈ వారం కాకపోతే ఇంకొక 2 వారాల తర్వాత, ఇంకొక 3 వారాల తర్వాత మీరు ఎలిమినేషన్ అయ్యి బయటకు వస్తే మీరు ఒక రాక్షసిగా, మీరు ఒక నెగిటివ్ క్యారెక్టర్గా మీరు బయటికి వెళ్తారు. మార్చుకోండి. మీరు ఫస్ట్ వీక్లో ఎలా ఉన్నారు అలా ఉండండి, అందరితో కలిసి ఉండండి, వెళ్ళండి, పిల్లలు వాళ్ళు మాట్లాడరు, వెళ్ళండి, మీరే మాట్లాడండి, కలుపుకోండి, ఇదంతా చేయండి. అలా ఉంటేనే మీరు ఉండగలుగుతారు, లేదంటే లేదు అని ఆదిత్య గారు చెప్తే, అబ్బా భలే జ్ఞానోదయం చేసిండు కదా రావు ఆదిత్య, ఈ రేంజ్లో మాట్లాడతాడా అని అనిపించింది. రియల్లీ మాట్లాడాడు. పెద్దమ్మ ఒక్క మాట కూడా లేదు. పెద్దమ్మ తెలుసుగా సోనియా, ఒక్క మాట లేదు. అవునా అండి అని ఇట్లా పట్టుకొని కూర్చొని ఆలోచనలు పడ్డది. సరే సోనియా గారు ఓకే నేను వస్తా అని చెప్పేసి వెళ్ళిపోయాడు. మరో వెళ్తూ ఏమనుకోవద్దండి మరి నేను చెప్పినందుకు, నేనైతే చెప్పినా నాకు అనిపించింది, నేను వెళ్తుండొచ్చు వీకు అనేస్తే వెళ్ళాడు. కానీ ఆయన ఎందుకు వెళ్తాడు, ఆయన ఓటింగ్ దంచి కొడుతురు, బాగానే పడుతున్నాయి. ఆయన వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ వెళ్తుంటే ఇట్లా చూసినాడు. చూస్తే మణికంఠ నబీలు ఇద్దరు కూర్చొని ఏదో డిస్కషన్ చేస్తారు సీరియస్గా. ఆల్రెడీ ఒక ఫ్లోలో ఉండు కదా, మణికంఠ గాడు కూడా వీడు కూడా ఏదో చేస్తుండు, అసలు వాడు మన దగ్గరకు వచ్చి పద అనేసి మణికంఠ దగ్గరికి వెళ్ళాడు. మణికంఠ దగ్గరికి వెళ్ళేసరికల్లా నబీల్కి మణికంఠకి మధ్య జరుగుతుంది ఒక సీన్. ఏంది, అరే నువ్వు ఎందుకు డల్ అవుతున్నావురా, సోనియా గారు అన్నదానికల్లా గొర్రెలాగా ఎందుకు తలకాయ ఊపుతున్నావు, మిగతా వాళ్ళందరూ పాయింట్ మంచి మంచి పాయింట్స్ తీసుకొచ్చి అడుగుతావు కదా, మంచిగా అడుగుతావురా నువ్వు, నీకు అంత టాలెంట్ ఉంది. మరి సోనియా గారు అంటే ఆమె పెద్ద పెద్ద పేజీలు తీసుకొస్తుంది, ఆమె పెద్ద పెద్ద మూటలు పట్టుకొని వచ్చి అన్ని క్వశ్చన్లు వేస్తుంది, రాంగ్ పాయింట్ తీస్తుంది అని అంటున్నావు. నువ్వు తీలేవారా, మిగతా వాళ్ళ మీద తీయగలుగుతున్నావు, అలాంటి ఆమె మీద తీయలేవా రాంగ్ పాయింట్లు? ఒరే నిన్ను నువ్వు తక్కువ ఎందుకు వేసుకుంటున్నావురా అని అనుకున్న టైంలో ఆదిత్య గారు కూడా వెళ్తారు. వెళ్ళి వింటుంటాడు, ఇక వాళ్ళ సంభాషణ వింటుంటాడు. అరే నువ్వు 3 సార్లు ఎలిమినేషన్లకు వెళ్ళి ఎలిమినేట్ కాకుండా నువ్వు సేవ్ అయ్యి హౌస్లోకి వచ్చినవురా, నీకంటే తోపులు శేఖర్ బాషా అన్న 19 సార్లు అవార్డు, బేబక్క ఆమె ఒక ఇన్ఫ్లుయెన్సర్, యుఎస్ఏ యూకే ఇవన్నీ తిరుగుతుంది బయట. ప్లస్ అభయ్ అన్న అంటే కొద్దిగా సరే మాటలు అటు అన్నాడు, ఏదైందో నెగిటివ్ అయింది. కానీ అట్లాంటి వాళ్ళు ఎలిమినేషన్ అయ్యి వెళ్ళిపోయారు బయటికి. నువ్వు అవ్వలే, వాళ్ళతో పోటీ పడి వాళ్ళకంటే బెటర్ ఓట్స్ పడి నువ్వు మళ్ళీ సేవ్ అయ్యి హౌస్లోకి వచ్చినావు. నిన్ను నువ్వు ఎందుకు తక్కువ అంచనా చేసుకుంటున్నావు? ఆమె చెప్పినాకల్లా గొర్రెలాగా ఎందుకు ఊపుతున్నావు తలకాయ? ఏమనంటే భయపడుతున్నావు, ఆమెకి భయపడుతున్నావు, ఆమె పేజీలు తీసుకొస్తుంది, మొత్తం అడుగుతుంది క్వశ్చన్లు క్వశ్చన్లు అంటున్నావు. నీ దగ్గర లేవా? నీ దగ్గర కూడా ఉన్నాయి క్వశ్చన్లు, మిగతా వాళ్ళని అడుగుతావు కదా క్వశ్చన్లు. నీ చుట్టూ తిరిగి నీకు నువ్వు సలహాలు కావాలని వచ్చి వాళ్ళ దగ్గర తీసుకుని మళ్ళీ పోయి నామినేషన్లో వాళ్ళనే పెట్టి వాళ్ళని క్వశ్చన్ అడుగుతలే, ఆ ధైర్యం ఏడిగిపోతుందిరా. అదేవిధంగా ఆమెను కూడా అడుగు అంటే ఆదిత్య గారు అనుకుంటారు, నబీల్ భయ్యా మణిగాడు అంతే, వాడు చాలా ఏదో మనల్ని చేస్తాడు, వాడు ఏదో చేద్దాం అనుకుంటుండు, సపరేట్ గేమ్ ఉంది వానికి, వాడు ఏదో చేద్దాం అనుకుంటుండు అని అంటాడు. అని వాడు ఏంటంటే మన చుట్టూ తిరిగి అంత చేసి అడిగి తీరపోయి వాడు మొన్న నన్ను చేసిండు నామినేషన్లా, నన్ను పెట్టిన వాడు నామినేషన్లా అంటాడు అనేసి వానికి తెలివి ఎక్కువైపోయింది. తెలివి లేక కాదు, అరే మణి నువ్వు నీ చుట్టూన్న నీ ఫ్రెండ్స్ని కాదురా నామినేషన్లో పెట్టేది, నీ చుట్టూన్న నీ ఫ్రెండ్స్లోనే నెగిటివ్స్ ఎతికి ఆడ నువ్వు తప్పు చెప్పినావు, ఈడ నువ్వు తప్పు చెప్పినావు, ఈడ తప్పు చెప్పినావు అని వీళ్ళని కాదురా పట్టుకునేది. నీకు అపోజిట్లో ఉండి అపోజిషన్లో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళల్లా తప్పులు తెలాడరా, నీ చుట్టూన్న నీ ఫ్రెండ్స్ వల్ల కాదు తప్పులు తెలాడేది, వాళ్ళల్లా తెలాడి వాళ్ళ మీద వేస్తే నీకేమైనా వాల్యూ ఉంటుంది. నువ్వు నా ఫ్రెండ్స్ అని వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళ సలహాలు తీసుకొని వాళ్ళ అడ్వైజులు తీసుకొని తీరా చూసి నామినేషన్లోకి వెళ్ళి వాళ్ళ మీదనే ఆడ నువ్వు నాకు తప్పు చెప్పినావు కదా, నువ్వు నాకు తప్పు చెప్పావు అనేసి వాళ్ళ మీద పడితే అసలు నిన్ను ఎవరు నమ్ముతారా ఈ హౌస్లో? నీ చుట్టూ తిరిగే నీ ఫ్రెండ్స్ నమ్ముతారా? నిన్ను అపోజ్ చేసే ఈడొక అమ్మ వీనితో ఎందుకు మనకు అనుకున్నా నిన్ను అపోజ్ చేసి అంత దూరాన్ని ఉండే వాళ్ళు నమ్ముతారా నిన్ను? ఎవరు నమ్ముతారా? నువ్వు వేయాల్సింది ఎవరిని? నువ్వు ఇలానే గనక ఉంటే నీ ఫ్రెండ్స్ నిన్ను ఆదరించరు, ప్లస్ బయట నిన్ను అపోజ్ చేసే వాళ్ళు కూడా, బయట అంటే ఇంకో అదర్ కంటెస్టెంట్ వాళ్ళు నిన్ను ఆదరించరు, బయట ఆడియన్స్ కూడా అర్థమవుతుంది. 1, 2, 3 వారాలు అంటే లాక్కొచ్చినావు, ఏదో పిల్లగాడు సెంటిమెంట్ అయ్యేదని లాగినావు, ఆడ బయట అర్థమవుతుంది వాళ్ళు మనం ఏం వేయట్లేదు బయట క్లిప్లు అనుకుంటాం. బిగ్ బాస్ వాళ్ళు వాళ్ళకి కావాల్సిందే అసలు లోపల కంటెంట్ ఏడ దొరుకుతుందా అని ఎతుకుతారు వాళ్ళు, భూతద్దాలు పెట్టి ఎతుకుతారు. ఇన్ని కెమెరాలు పెట్టింది దానికోసమే, ఏడ ఏం జరుగుతుందా అని ఆ భూతద్దాలు పెట్టి ఎతికి కంటెంట్ కోసం ఎతికే వేస్తారు బయట. ఏ విషయం కాంట్రవర్సీగా అటు ఇటుగా ఏది ఉన్నా సరే అసలు వదిలిపెట్టరు, బయటికి వేసేస్తారు. అలా వేస్తారు రమ్మని నువ్వు మారు ఇప్పటికైనా అనేసి చెప్పేసి ఇంకెళ్ళిపోతాడు ఆయన బయటికి. ఉండడు ఎక్కువసేపు ఎక్కడ, సరేనా మని ఓకేరా బెటా అనేసి వెళ్ళిపోతాడు. ఈ విధంగా నడుస్తుంటుంది అనమాట ఇది. ఇది ఫ్రెండ్స్. తర్వాతకి ఇంకొకటి టాస్క్ జరిగింది. ఆ టాస్క్లో కూడా ఎందుకంటే చాలా టైం అయింది కాబట్టి ఇక్కడ క్లోజ్ చేస్తున్నాం షార్ట్గా చెప్పేసి. తర్వాతకి ఫిఫ్త్ టాస్క్ జరుగుతుంది. ఆ ఫిఫ్త్ టాస్క్లో రెండు క్లాన్లు కూడా విఫలమవుతాయి. విఫలమైన తర్వాత మీలో ఎవరైనా చేయగలరా అంటే కాంతార క్లాన్ నుంచి ఆదిత్య గారు వెళ్ళి టప పెట్టేస్తాడు, సెట్ చేసి వచ్చిండు. సీత, చీఫ్, నబీలు వీళ్ళందరూ ఇట్లా పట్టుకుంటారు. ఏందిరా ఇందాక మనం ఏమో అనుకుంటే 9కే సూపర్ ఆడుతుంది పర్ఫార్మర్ ఆదిత్య అన్న విష్ణుప్రియ వస్తుందే కదా అని అనుకున్నాం కదా, అలాంటిది ఆదిత్యాన్ని ఏంట్రా మనం అంతసేపు పోరాడి వచ్చినాం, మనం చేయలేకపోయినాం, ఆదిత్య అన్న ఒక్కడే పోయి టపటపటప పెట్టేసి వచ్చిండు. అమ్మ ఇదేందిరా బాబు అంటే ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, ఒకరిలో ఒక టాలెంట్ ఒకరిలో ఒక టాలెంట్ ఉంటుందేమో అని అనుకుని సీత, నబీలు వీళ్ళందరూ ఒక మొక్కలో ఒకరు చూసుకుంటారు. భలే అనిపించింది. బిగ్ బాస్ కూడా ఆయన అరే ఆదిత్య గారు భలే చేశారు అనేసి అన్నాడు అనమాట. ఆ రకంగా చేసిండు. పల్లవి ప్రశాంత్ ఒకసారి ఫజిల్ దాన్ని టపటప పెట్టేసిండు. రతిక అసలు పెట్టలేకపోయింది, అది ఏం చేయాలో అర్థం కాలే ఆమెకి, అలా చేసిండు ఇలా ఆదిత్య గారు. అది చాలా బాగుంది. ఆ టాస్క్ ఎవరు గెలవలేదు, ఫిఫ్త్ టాస్క్ కాబట్టి ఇంకొక ఎంట్రీ, వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుందన్నమాట. ఇది ఇప్పటి వరకు మన ఈ ఎపిసోడ్ రివ్యూకి సంబంధించి. నెక్స్ట్ అప్డేట్స్ అవన్నీ నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.